Hello అండి, welcome back to my channel. నాటు మునక్కాయల్ని ఒకసారి ఈ కాంబినేషన్తో ట్రై చేయండి. చికెన్తో వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది. బాగా అయిన మునక్కాయలను తీసుకోవాలండి. ముదురువి తీసుకుంటే ఉడకదు, కర్రీ అనేది పాడైపోతుంది. మీడియంగా ఉన్న మునక్కాయలను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత హాఫ్ కిలో చికెన్ తీసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్స్ కారం, తగినంత సాల్ట్, కొద్దిగా పసుపు, కొంచెం గరం మసాలా, ధనియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఆనియన్స్ను, పచ్చిమిర్చిని వేసుకుని గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతాయండి. కర్రీ అనేది ఎప్పుడైనా సరే కరెక్ట్గా వండుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వన్స్ ఆనియన్స్ అనేవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీకు మ్యాగ్నేట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చండి. చికెన్ అంతటిని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మునక్కాయని క్లీన్ చేసుకుని మీకు నచ్చిన సైజులో కట్ చేసుకుని ఇందులోకి వేసుకోవాలి. మునక్కాయకి స్పైసెస్ అన్నీ పట్టేటట్టుగా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత నేను ఇందులోకి జీడిపప్పులను కొద్దిగా జీడిపప్పులను వాటర్ వేసుకుని నానబెట్టుకున్నాను. మ్యాగ్నేట్ చేసిన చికెన్ని డైరెక్ట్గా వేసుకున్నాక ఆయిల్ అనేది పైకి చేరింది, వాటర్ అనేది కొంచెం అబ్జర్వ్ అయింది కదా. ఇప్పుడు కొంచెం ఒకసారి మరొకసారి బాగా కలుపుకొని బాగా ఎక్కువ కలిపేయకండి, ఈ మునక్కాయ అనేది విరిగిపోతుంది. సో ఈ విధంగా నార్మల్గా కలుపుకొని ఆయిల్ అనేది పైకి చేరిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకున్న జీడిపప్పుని వేసుకోవాలి. నానబెట్టుకుంటే కొంచెం పచ్చిగా ఉంటుందండి, సో ఆ టేస్ట్ బాగుంటుందన్నమాట. జీడిపప్పు అంతటిని కూడా వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకుని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోతుందండి. ఒకసారి సాల్ట్, స్పైసెస్ చూసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. చూడండి, కర్రీ అనేది దగ్గర పడింది, గ్రేవీ అనేది చిక్కగా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చికెన్లో మునక్కాయ వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, డిఫరెంట్ టేస్ట్ కూడా ఉంటుంది. ఎప్పుడైనా బోర్ కొట్టినప్పుడు ఒక్కొక్కసారి ఈ విధంగా మునక్కాయతో ట్రై చేయండి. ఈ కర్రీ టిఫిన్స్లోకి, రోటీస్లోకి, రైస్లోకి, పులావ్స్లోకి కూడా బాగుంటుంది. Thanks for watching. Please subscribe my channel for more video.